Hi friends, welcome to my channel. ఇంటికి పోలీసుల్ని పిలిపించి మనోజు రోహిణి చేసిన కుట్రని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన రవి శృతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే రవి దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, సాయంత్రం మా మమ్మీ బర్త్డే, మన ఇద్దరం ఇంటికి కేక్ తీసుకువెళ్ళి మా మమ్మీకి సర్ప్రైజ్ ఇద్దాము అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక రవి అయితే, సరే శృతి, నువ్వు డబ్బింగ్ స్టూడియో దగ్గర నుంచి డైరెక్ట్గా నువ్వు ఇక్కడికి వచ్చేసాయి, రెస్టారెంట్ దగ్గరికి ఇద్దరం కలిసి వెళ్దాము, అంటే నాకు కొంచెం వర్క్ ఉంది అని అంటూ ఉంటాడు రవి అయితే. సరే రవి అని ఇక శృతి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక వెళ్ళేటప్పుడు ప్రభావతితో శృతి అయితే చెప్తూ ఉంటుంది, అత్తయ్య సాయంత్రం మా అమ్మ బర్త్డే పార్టీకి వెళ్తున్నాము, ఈరోజు మా మమ్మీ పుట్టినరోజు అని అంటూ ఉంటుంది. శృతి అయితే అవునా అమ్మా అని అంటూ ప్రభావతి వదిన గారికి నేను ఫోన్ చేసి విషెస్ చెప్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరే ఆంటీ, మాకు రా సాయంత్రం రావడానికి లేట్ అవుతుంది అని శృతి అయితే చెప్పేసి వెళ్ళిపోతుంది. అలా శృతి చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ప్రభావతి అయితే కనీసం పార్టీకి రమ్మని పిలవని కూడా పిలవలేదు. అయినా బాగా కోటీశ్వర్లు కదా, మనల్ని పిలిస్తే లోకువగా ఉంటుందని అనుకున్నారేమో. అయినా నేను ఎప్పుడూ రిచ్గానే కనిపిస్తాను కదా, ఎన్నిసార్లు మా ఇంటి ఫంక్షన్లకి పిలిచాము, కనీసం తన బర్త్డే పార్టీకి పిలవాలని శృతి వాళ్ళ మమ్మీకి కూడా లేదు అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యం అయితే నేను బయటికి వెళ్ళొస్తాను ప్రభా అంటూ బయటికైతే వెళ్తూ ఉంటాడు. సరే అండి, నాకు కూడా మ్యూజిక్ క్లాస్ దగ్గర పనుంది, నేను అక్కడికి వెళ్తున్నాను. నిన్న కొంతమంది స్టూడెంట్ జాయిన్ అయ్యారు, ఈరోజు కూడా జాయిన్ అవుతారట కొంతమంది అంటూ ఇక ప్రభావతి అయితే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక కామాక్షి అయితే, ఏంటొదినా ఈరోజు కొంచెం లేట్ అయినట్టుంది అని కామాక్షి అడుగుతుంటే, అవునొదినా ఇంట్లోనే లేట్ అయ్యింది అని అడుగుతూ ఉంటుంది అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటి పొద్దున్నే లేచి టిఫిన్ చేసి టీ తాగి రావడానికి ఇంతసేపా, ఇంట్లో నువ్వు ఊడబొడిచే పనేముంది అని కామాక్షి అడుగుతూ ఉంటే, అంటే నేనేమీ పనులు చేయకుండానే ఉంటాననుకుంటున్నావా అని అనగానే, నా ఉద్దేశం అది కాదు వదినా అని కామాక్షి అంటూ ఉంటుంది. తరువాత ఇక శృతి అయితే రవి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి రవి అయితే బిజీగా ఉంటాడు. అప్పుడే రవి అయితే, సారీ శృతి, నువ్వు వెళ్ళిరా, నాకు ఈరోజు వర్క్ ఎక్కువగా ఉంది అని అంటూ ఉంటాడు రవి. అదేంటి రవి, ఉదయం నీకు చెప్పాను కదా, అయినా సరే నువ్వు పని ఎక్కువ ఉందంటావేంటి అని అనగానే, ఎవరో పెద్ద ఆర్డర్ ఇచ్చారు, ఇప్పుడు నేను వస్తే మా ఓనర్ ఊరుకోడు, మళ్ళీ నన్ను జాబ్లో నుంచి తీసేస్తాడు అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే శృతి అయితే, మీ ఓనర్తో నేను మాట్లాడతాను అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వెళ్ళి ఓనర్తో మాట్లాడుతుంది. ఏంటండి కనీసం మాకు కొంచెం పనులున్నాయన్నా కూడా ఎందుకు పంపడం లేదు మీరు అని శృతి అయితే ఓనర్ని గట్టిగానే అడుగుతుంది. అప్పుడే ఇక ఓనర్ అయితే, చూడమ్మా శృతి, ఈరోజు ఆర్డర్ ఎక్కువ వచ్చింది అనుకోకుండా, మరి ఆర్డర్ వచ్చినప్పుడు పని ఉంటుంది కదా, ఇక్కడ రెస్టారెంట్ ఓనర్ ఏం కాదు కదా మీ ఆయన, ఇక్కడ చెఫ్ కింద పని చేస్తున్నాడు, మరి పనున్నప్పుడు పని చేయాలి కదా జీతం తీసుకుంటున్నప్పుడు అని అతనైతే చెప్తాడు. ఇక ఆ మాట చాలా బాధ కలిగిస్తుంది శృతికి అయితే. అప్పుడే ఇక శృతి అయితే శోభ వాళ్ళ ఇంటికైతే ఒక్కదే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అదేంటమ్మా రవి రాలేదా అని అడుగుతూ ఉంటే, తనకి ఈరోజు ఏదో పెద్ద ఆర్డర్ ఉందంటమ్మా, వాళ్ళ ఓనర్ పంపించలేదు అని అంటూ ఉంటుంది శృతి. చూసావా శృతి, అయినా సొంతంగా రెస్టారెంట్ పెట్టుకో డబ్బులు ఇస్తాము అంటే ఎందుకు రవి ఒప్పుకోవడం లేదో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు చూడు, తనకంటూ ఒక నిర్ణయం తీసుకునే అవకాశమే లేదు. ఒకరి దగ్గర పని చేసేటప్పుడు వాళ్ళు చెప్పినట్టే చెయ్యాలి, వాళ్ళు నడిచినట్టే నడవాలి అన్నట్టే ఉంటుంది. ఎలాగైనా రవిని కొత్తగా రెస్టారెంట్ని స్టార్ట్ చేయడానికి ఒప్పించమ్మా అని అంటూ ఉంటుంది శోభ. తరువాత శృతి అయితే ఇంటికైతే వెళ్తుంది. శృతి ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి అయితే, అమ్మ శృతి, అదేంటి లేటుగా వస్తానని చెప్పావు కదా, అవును రవిగాడేడి, మీరిద్దరు కలిసి వెళ్ళలేదా మీ అమ్మ వాళ్ళ ఇంటికి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ రోహిణి కూడా వస్తారు. శృతి అయితే లేదంటే రవికి లీవ్ ఇవ్వమని మధ్యలో పంపించమని వాళ్ళ ఓనర్ చెప్పాడు. ఎంత అడిగినా కూడా ఆయన వినిపించుకోలేదు. జీతం తీసుకోవడం లేదా అని అతను అదో రకంగా మాట్లాడాడు అని అంటూ ఉంటే, ఎందుకు మాట్లాడరు, ఆ వాడిదేమన్నా సొంత రెస్టారెంటా, ఏదైనా మనం సొంతంగా చేసుకునే బిజినెస్సే వేరు, ఒకరి దగ్గర పనిచేస్తుంటే అలాగే ఉంటుంది, నాకులాగా బిజినెస్ మ్యాన్ అయ్యే అవకాశం వాడికి లేదు కదా అని అంటూ హేళన చేస్తూ ఉంటారు రోహిణి మనోజ్ ఇద్దరు కూడా. అప్పుడే ఇక శృతి అయితే కోపంగా గదిలోకి వెళ్ళిపోతుంది. రేయ్ ఎందుకురా నువ్వు ఆ బాలుగాళ్ళ తయారయ్యావా ఏంటి, శృతిని ఎందుకంటున్నావు అని అంటూ మనోజ్ని నిలదీస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. నిజమే కదమ్మా, వాడేమో అక్కడే పని చేస్తానంటాడు, నేను మాత్రం బిజినెస్ను స్టార్ట్ చేసుకోలేదా అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే స్టార్ట్ చేసుకున్నావురా, మీ అత్తగారు సొమ్ముని తిని స్టార్ట్ చేసుకున్నావు, కానీ రవిగాడు వాడు సంపాదించిన డబ్బులతోనే కొత్తగా రెస్టారెంట్ పెట్టుకోవాలని, తన కాళ్ళ మీద తను నిలబడి చూపించాలని, ఎవరి మీద ఆధారపడకూడదని వాడు నిలబడ్డాడ్రా. అది నిజమైన వాడంటే నీకులాగా అత్తగారు డబ్బిస్తే కంపెనీ పెట్టుకొని కాదు, అత్తగారు డబ్బిస్తే తప్ప నీకు పనిచేయడానికి పనే లేదు, నువ్వు ఇప్పుడు కబుర్లు చెప్తున్నావు అని అంటూ ఈ బాలు అయితే మనోజ్కి ఇచ్చుకుంటాడు. వాడికి కూడా వాళ్ళ అత్తగారు రెస్టారెంట్ పెట్టిస్తానని చెప్తుంది. కానీ వాడు మాత్రం అత్తగారి సొమ్ము తినాలని అనుకోవడం లేదు. ఇంకోసారి అత్తగారి సొమ్ము తిన్నవాడు అంటూ వాడిని ఎవరూ కూడా వేలెత్తి చూపించకూడదని, వాడి కాళ్ళ మీద వాడే నిలబడాలని అనుకుంటున్నాడు అని అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంట్రా వాడికి లేని బాధ నీకెందుకు, వాడినంటే నీకు పౌరుషం వస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే రవి కూడా వస్తాడు. బాలు అన్నయ్య అన్న దాంట్లో తప్పేముందిరా అని అంటూ ఉంటాడు రవి అయితే. నువ్వు ఆ నలభై లక్షలు కొట్టేయకపోతే దాంట్లో మాకు కూడా వాటా ఉంది కాబట్టి దాంతో నేను రెస్టారెంట్ని మొదలు పెట్టేవాణ్ణి. రెస్టారెంట్ని మొదలుపెట్టి కొంత లోను తీసుకొని నాకంటూ ఒక స్థాయిని పెంచుకునేవాణ్ణి. మా జీవితాల్ని నీ చేతిలో పోసాం కదరా, నువ్వేమో దాని ఎవరితో నువ్వు ప్రేమించిన దాని ఒళ్ళో పోసావు అని అంటూ ఇక మనోజ్కి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు రవి. ఏంటమ్మా వాడు మమ్మల్ని అన్నన్ని మాటలు అంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటున్నావేంటి? మరి మా డబ్బులు కూడా మింగేసి ఇప్పుడు అత్తగారి సొమ్ముతో బిజినెస్ పెట్టి నేను గొప్ప బిజినెస్ మ్యాన్ అయ్యానంటూ గొప్పలు పోతున్నాడు కదా వీడు, మరి వాడికి చెప్పవేంటి అని అడుగుతూ ఉంటాడు రవి అయితే ప్రభావతిని. అప్పుడే నిన్ను కూడా మీ అత్తగారి దగ్గర తీసుకోమంటున్నాం కదరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అంటే నాకేమీ చేత కాదు, నాకు డబ్బులు ఇవ్వండి అని మా అత్తగారి దగ్గర అడుక్కోవాలా అని అంటూ రవి అయితే అంటాడు. వీడికి అడుక్కునే బుద్ధుందేమో, నాకు లేదు. సిగ్గు లేకుండా పరాయి సొమ్ము కోసం ఆశపడేవాడేమో వీడు, నేను అలా ఆశపడను అని అంటూ రవి అయితే వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక చూసావమ్మా వాడు ఎన్నెన్ని మాటలు అంటున్నాడో అని మనోజ్ అయితే అంటూ ఉంటే అప్పుడే రోహిణి మనోజ్ని తీసుకొని గదిలోకి వెళ్ళిపోతుంది. ఏంటి మనోజ్, నీ నోరు ఊరుకోదా, అందరి చేత అన్ని మాటలు అనిపించుకుంటావా అని అనగానే వాడు చూసావా ఎలా మాట్లాడాడో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మనం మోసం చేసే కదా ఇప్పుడు వాళ్ళకి రావాల్సిన డబ్బులతోనే మనం బిజినెస్ చేస్తున్నాం, అది గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది రోహిణి. దాంతో ఇక మనోజ్ ఏమీ మాట్లాడలేదు. తర్వాత ఇక శృతి అయితే లోపల బాధపడుతూ ఉంటుంది. ఏంటి రవి ఇదంతా, చూసావా నిన్ను ప్రతి ఒక్కరూ ఎలా మాట్లాడుతున్నారు, అయినా మా మమ్మీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని బిజినెస్ పెట్టడానికి ఏమైంది, పోనీ అప్పుగా అన్నా తీసుకోవచ్చు కదా అని అంటూ ఉంటుంది శృతి అయితే బాధపడుతూ. నీ బాధ నాకు అర్థమైంది శృతి, నన్ను ఎవరేమన్నా అంటే నన్ను లోకువగా చూస్తూ ఉంటే అది చూసి నువ్వు తట్టుకోలేకపోతున్నావు. కానీ ఏదో ఒక రోజు నాకంటూ ఒక గుర్తింపు వస్తుంది. నాకు కూడా బాధగానే ఉంది శృతి. నాకంటూ ఒక రెస్టారెంట్ పెట్టుకుని అర్హత ఉన్నా కూడా నా దగ్గర డబ్బులు లేవు. అదే మా నాన్న రిటైర్మెంట్ డబ్బులు ఆ రోజు మనోజ్ గాడు కొట్టేయకపోయి ఉంటే, మనోజ్ గాడు తీసుకువెళ్ళకపోయి ఉంటే నాకు ఆ రిటైర్మెంట్ డబ్బులన్నా ఉండేవి అని అంటూ ఉంటే, అవును ఆ అమ్మాయి మీద మీరేమీ పోలీస్ కేసు పెట్టలేదా అని శృతి అయితే అడుగుతూ ఉంటుంది. పెట్టామని మనోజ్ అన్నయ్య అన్నాడు, మరి ఏమైందో తెలీదు అని రవి అయితే అంటూ ఉంటాడు. మనం ఒక పని చేద్దాం రవి, ఆ అమ్మాయి మీద మనమే పోలీస్ కేసు పెడదాం అని అంటూ ఉంటుంది శృతి అయితే. పోలీస్ కేసు పెడదామా? అది జరగని పని, తను ఎలా ఉంటుందో తన పేరేంటో కూడా తెలియదు కదా అని అంటూ ఉంటే, అవును మీ అన్నయ్య ఫేస్బుక్లో ఏదో ఒక పక్క చిన్న ఫోటో అన్నా ఉంటుంది అని అంటూ ఫేస్బుక్ అయితే మనోజ్ని ఓపెన్ చేస్తుంది. అలా ఓపెన్ చేయంగానే పాత ఫొటోస్లో అయితే కల్పనతో మనోజ్ దిగిన ఫోటో అయితే ఉంటుంది. అప్పుడే అది చూసి ఒక్కసారి ఇదిగో ఈ అమ్మాయి అనుకుంటా అని అంటూ రవికి చూపిస్తుంది. ఇక రవి అయితే ఈ అమ్మాయినే అంటావా అని అనగానే చూద్దాముండు, ఈ అమ్మాయి పేరు మీద ఏదైనా ఫేస్బుక్ ఉందేమో, అంటే ఆ అమ్మాయి కెనడా పారిపోయింది డబ్బులు తీసుకొని అక్కడ బిజినెస్ పెట్టిందని ఏదో చెప్పారు కదా మనోజ్ వాళ్ళు అని అంటూ ఫేస్బుక్లో సెర్చ్ చేస్తూ ఉంటుంది. అలా ఫేస్బుక్లో సెర్చ్ చేయంగా కల్పన ఫేస్బుక్ అయితే అకౌంటు కనపడుతుంది శృతికి. అలా కనపడంగానే ఇదిగో రవి ఈ అమ్మాయి, అవును మనోజ్ ప్రేమించి నా అమ్మాయి డబ్బులు తీసుకు కొట్టేసిన అమ్మాయి కూడా ఈవిడే. ఎందుకంటే ఈవిడ ఈ మధ్య కాలంలోనూ కెనడాలో బిజినెస్ను కూడా స్టార్ట్ చేసింది. ఈ మధ్య ఇండియాకు కూడా వచ్చినట్టు తను ఫోటోలు కూడా పెట్టింది అని అంటూ ఉంటాంది శృతి అయితే. సరే ఎవరికి చెప్పకుండా మనమే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అని అంటూ రవి అయితే ఇక వెళ్తాడు. ఇద్దరు కూడా శృతి రవి ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్కి అయితే ఈ ఫోటో చూపించి, మా మావయ్య గారి రిటైర్మెంట్ డబ్బుల్ని మా బావగారి దగ్గర నుంచి కొట్టేసింది సార్ ఈ అమ్మాయి, కొట్టేసి కెనడాలో బిజినెస్ని మొదలు పెట్టుకుంది. ఆ డబ్బులు మాకు తిరిగి ఇవ్వలేదు, ఎలాగైనా సరే ఆ డబ్బులు మీరే మాకు ఇప్పించాలి అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. అప్పుడు ఇక ఆ మాట విని ఇన్స్పెక్టర్ అయితే, ఏంటమ్మా అసలు ఏమనుకుంటున్నారు పోలీసుల గురించి మీరు, మళ్ళీ ఈవిడ నలభై లక్షలు ఎందుకు ఇస్తుంది మీకు అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అదేంటి ఇన్స్పెక్టర్ మళ్ళీ ఈవిడ ఎందుకు ఇస్తుంది అంటున్నారేంటి, ఈవిడ మాకు డబ్బులేమీ తిరిగి ఇవ్వలేదు అని రవి అయితే అంటూ ఉంటాడు. లేదు, ఈ అమ్మాయి ఆ రోజు మనోజ్ రోహిణి అని ఇద్దరు భార్యాభర్తలు వచ్చారు ఈ అమ్మాయిని తీసుకొని, ఇలాగే మీరు చెప్పినట్టే రిటైర్మెంట్ డబ్బులు మా మావయ్య గారి కొట్టేసిందని ఆ అమ్మాయి రోహిణి అయితే చాలా గట్టిగా చెప్పింది. అతను ఈ అమ్మాయిని ప్రేమించాడంట కదా, ప్రేమించాడంట, అన్నీ అయిపోయిన తర్వాత డబ్బు తీసుకొని పారిపోయిందని చెప్పి అతను చెప్పాడు. మనోజ్ అయితే ముక్కు పిండి ఆ కెనడా అమ్మాయిని బెదిరించి భయపెట్టి వడ్డీతో సహా గుంజింది రోహిణి అనే ఆ అమ్మాయి. ఈ మొగుడు కొంచెం తింగరలో తింగర ఆటోలాగే ఉన్నాడు, ఇంకా మోసం చేసిన అమ్మాయిని ప్రేమించినట్టే మాట్లాడుతున్నాడు. కానీ వాడి పక్కనున్న ఆమె భా వాడి భార్య మాత్రం చాలా కంచు. నిజంగా ముక్కు పిండి అమ్మాయి దగ్గర వడ్డీతో సహా నలభై ఐదు లక్షలు వసూలు చేసింది. మరి ఈ విషయం మీకు ఇంట్లో వాళ్ళు చెప్పలేదా అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. లేదు ఇన్స్పెక్టర్, వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చారని చెప్పి మా దగ్గర అబద్ధం చెప్పారు అని శృతి అయితే అంటుంది. మీరు మాకు కొంచెం హెల్ప్ చేస్తారా? మా నాన్న పేరు సురేంద్ర గారు అని వివరాలైతే చెప్తుంది. ఓ సురేంద్ర గారు అమ్మాయా మీరు? సరే మీరు చెప్పినట్టే చేస్తాను అని ఇన్స్పెక్టర్ అయితే అంటాడు. తరువాత ఇక హాల్లో కూర్చొని రోహిణి, మనోజ్, ప్రభావతి టీవీ అయితే చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక పోలీసులు అయితే వస్తారు. పోలీసుల్ని చూసి మనోజ్ అయితే ఇదేంటి పోలీసులు వచ్చారు అని అనుకుంటూ కంగారు పడతాడు. ఏంటి సార్ ఎందుకు వచ్చారు మీరు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ రోజు మీరు డబ్బులు తీసుకున్నారు కదా ఒక అమ్మాయి దగ్గర, మీరు కొన్ని డాక్యుమెంట్స్ మీద సంతకం చేయాలని ఇన్స్పెక్టర్ గారు పంపించారు అని పోలీసులు అనగానే రోహిణి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే ఏంట్రా ఇదంతా, ఏ అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంకా ఎందుకన్నయ్యా నటిస్తున్నావు, పెట్టు నిజాన్ని బయట పెట్టు అని రవి శృతి అయితే వస్తారు. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తారు. బాలు అయితే ఏ అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకున్నావురా నువ్వు అని అనగానే, బాలు నువ్వా, ఆ రోజు నువ్వు సంతకం పెట్టావే షూరిటీ సంతకం, కెనడా నుంచి వచ్చింది ఒక అమ్మాయి అని అంటూ కానిస్టేబుల్ చెప్తూ ఉంటే, అవును ఫారెన్ అమ్మ అని అంటూ ఉంటే, ఆ రోజు వీళ్ళకి తను డబ్బులు ఇచ్చింది, వీళ్ళ దగ్గరే తను డబ్బులు ఇచ్చినందుకు నీ దగ్గర షూరిటీ సంతకం పెట్టించుకుంది అని కానిస్టేబుల్ అంటాడు. అప్పుడే ఇక శృతి అయితే ఆ అమ్మాయి, ఆ ఫారిన్ అమ్మాయి ఎవరో కాదు బాలు, మనోజ్ దగ్గర ప్రేమించానని చెప్పి డబ్బులు కొట్టేసిన ఆ అమ్మాయి అని అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఆ అమ్మాయి దగ్గర వడ్డీతో సహా పాపం రోహిణి కష్టపడి చెమటోర్చి నలభై ఐదు లక్షలు ముక్కుపిండి వసూలు చేసింది అని శృతి అనగానే ఒక్కసారి రోహిణి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది.
ఇన్ని రోజులు పాపం వాళ్ళ నాన్న జైల్లో ఉన్న పాతిక లక్షలు పంపించాడు, పాతిక లక్షలు పంపించాడు అని గొప్పలు చెప్పింది కదా. వాళ్ళ నాన్న పంపించిన డబ్బులు కాదు అవి, అంకుల్ డబ్బులు, అంకుల్ రిటైర్మెంట్ డబ్బులు. ఒకవేళ ఆ డబ్బులు వచ్చాయని తెలిస్తే అందరూ కూడా వాటాలు అడుగుతారని, నీకు రవికి కూడా వాటాలు ఇవ్వాలని చెప్పి వీళ్ళు బిజినెస్ని స్టార్ట్ చేసుకోవడానికి వాళ్ళ నాన్న ఇచ్చాడని అబద్ధం చెప్పారు, మనల్ని మోసం చేశారు. నేను ఆ అమ్మాయి మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడే ఈ నిజం బయటపడింది అంటూ శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని సత్యమైతే మనోజ్ని నిలదీస్తాడు. రేయ్ నిజం చెప్పరా, నీకు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, అవి నా రిటైర్మెంట్ డబ్బులేనా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే అవును నాన్న అని అంటూ ఉంటాడు. అప్పుడే మనోజ్ని చంప పగలగొడతాడు సత్యమైతే. ఇక సత్యం అలా చంప పగలగొట్టంగానే ఏవండి అంటుంది ప్రభావతి. ఏంటి ఏంటి ఏవండి, ఇప్పుడు కూడా వాణ్ణే సమర్థిస్తావు నువ్వు? కొడుకులిద్దరికీ ఎక్కడ వాటా ఇవ్వాలో అని నువ్వు కూడా ఆ మనోజ్ గారితో చేతులు కలిపి ఇదంతా నాటకం ఆడావా? వాడు నీకేం చెప్పకుండా చేయడు కదా అని సత్యం నిలదీస్తూ ఉంటాడు ప్రభావతిని. లేదండి, నాకు అసలు ఈ విషయం గురించే తెలీదు. రోహిణి ఏంటిదంతా? మరి ఆ రోజు మీ నాన్న పంపించాడని ఎందుకు నాటకం ఆడావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అది మనోజే అలా చెప్పమన్నాడా అంటే అని రోహిణి మనోజ్ మీదకి నెట్టేస్తుంది. అదేంటి, నువ్వే కదా మనం బిజినెస్ని స్టార్ట్ చేయాలంటే మనం ఇలా అబద్ధం చెప్పాల్సిందే అని చెప్పావు, నా మీదకి నెట్టేస్తున్నావేంటి అని అంటూ రోహిణి చేసిన కుట్రని నిజాన్ని బయట పెడతాడు మనోజ్. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.